ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైన యేసయ్యా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థించి కృపను అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఉదయకాలం వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా నీవే మాతో మాట్లాడండి తండ్రి. వినుచున్న వాక్యం ప్రతి ఒక్కరికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని యేసయ్య నామములో అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. పిల్లలు, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథం 107వ కీర్తన 19వ వచనంలో మనం చూసినట్లయితే, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపద నుండి వారిని రక్షించెను అన్న మాటను మనం చదువుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం మనకి ఎంతగానో సహాయం చేశారండి. ప్రతిదినము ఇలాగూ దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరిని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని, మీ కుటుంబాలను నా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరం కూడా ప్రార్థన చేస్తున్నాం మీకోసం, మీ కుటుంబాల కొరకు. చక్కగా ప్రతిరోజు యొక్క దేవుని మాటలు వింటున్నారు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క మాటలు మనం చదువుకున్నామండి. 107వ కీర్తనలో, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి ఆపద నుండి రక్షించెను. ప్రియులరా, కష్టకాలమందు మనకు దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు తప్పనిసరిగా మన ఆపదలన్నిటి నుంచి కూడా విడిపిస్తాడండి. విడిపించే దేవుడే మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మనం విడిచిపెట్టే దేవుడు కాదండి. మనం అనుకుంటాం చాలాసార్లు, దేవుడు మమ్మల్ని చూడట్లేదేమో, మా ప్రార్థన ఆలకించట్లేదేమో అని. కాదండి, దేవుడు సమస్తాన్ని చూస్తాడు. అందుకే వాక్యంలో ఉంది, వారి కష్టకాలమందు ఆయన వారు మొరపెట్టగా వారి ఆపదలో నుండి దేవుడు వారిని విడిపించునని. పిల్లలు, మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే చరిత్రలో చాలాసార్లు, అనేక సార్లు దేవుని సన్నిధిలో వారి కష్టకాలంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు వారు ప్రార్థన చేయగా దేవుడు వారిని విడిపించాడు, రక్షించాడు. మనం చూసినట్లయితే నిర్గమకాండంలో ఒక సంగతి ఉంటుందండి. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి బయలుదేరే ఆ క్రమంలో వారు బయలుదేరుతున్నప్పుడు పిల్లలు, మొదటగా వాళ్ళకి ఎర్ర సముద్రం అడ్డొస్తుంది. ఎర్ర సముద్రం నుంచి వెళ్ళాలంటే వాళ్ళు వెళ్ళలేని పరిస్థితులు, దిగారా మునిగిపోతారు, చనిపోతారు. అయితే వెనక చూస్తే ఫరో యొక్క సైన్యం ఇజ్రాయెల్ ప్రజలను, దేవుని బిడ్డలైన వారిని తరుముతున్నారు. అప్పటికే వాళ్ళు శ్రమల కొలుము నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడ్డారన్న ఆనందం కొంత సమయంలోనే వాళ్ళకి ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది. వెనకాలేమో ఫరో సైన్యం తరుముతుంది. ఎటు వెళ్ళలేని పరిస్థితి, ఆందోళనలో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఆ సమయంలో దేవునికి మొర్రపెట్టగా ప్రియులారా, దేవుడు మోషేతో చెబుతాడు, నీ కర్ర సముద్రము చాపమన్నప్పుడు పిల్లరా, ఆ కర్ర చాపగానే ఎర్ర సముద్రము సైతము రెండు పాయలుగా విడిపోయి ఆ సముద్రం మధ్యలోంచే దేవుడు వారికి రాజ మార్గాన్ని ఏర్పాటు చేసినట్లుగా మన వాక్యంలో, మన చరిత్రలో మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైనా సమస్య వచ్చిందని, కష్టం వచ్చిందని మనం భయపడుతూ ఉంటాం. కానీ ఆయన సన్నిధిలో ఆయనకు ప్రార్థన చేసినట్లయితే ఆ సమస్యలోనే మనకి దేవుడు మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. సమస్యలోనే దేవుడు మనకి పరిష్కారాన్ని దేవుడు ఏర్పాటు చేస్తారు పిల్లలు. ఇది జరిగిన సత్యం. నిర్గమకాండంలో ఇజ్రాయేల్ పట్ల, దేవుని బిడ్డల పట్ల దేవుడు చేసిన ఘనమైన కార్యం అండి. వాళ్ళకి సముద్రాన్ని చూసి భయపడ్డారు, కానీ ఆ సముద్రంలోనే దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించినట్టు, మార్గాన్ని అనుగ్రహించినట్టు, పరిష్కారం అనుగ్రహించినట్లుగా మన చరిత్రలో మనం చూస్తాం పిల్లలు. అక్కడే కాదు, బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తుల విషయంలో, ఆయన సన్నిధిలో ప్రార్థించిన వారి విషయంలో దేవుడు వాళ్ళ శ్రమలోనే వారికి మార్గాలు చూపినట్లుగా మనం చూస్తాం పిల్లలు. కనుక ఈ యొక్క ఉదయకాలం దేవుని మాటలు వింటున్న మన జీవితంలో పిల్లల, సమస్యల్లో ఉన్నామా, కష్టాల్లో ఉన్నామా, ఇబ్బందుల్లో ఉన్నామా, పరిష్కారం లేక మనం ఇబ్బందుల్లో ఉన్నామా, కష్టాన్ని చూసి భయపడుతున్నామా? అయితే ఈరోజు యొక్క దేవుని యొక్క మాట వాక్య ప్రకారంగా మనం చూసినట్లయితే ఏ కష్టమైతే చూసి మనం భయపడుతున్నామో ఆ కష్టంలోనే మనకి పరిష్కారాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ శ్రమలోనే మనకి పరిష్కారాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఆనాడు పరిష్కారం.